రాధా రాణి కీ జై, గోపాలకృష్ణ భగవాని కీ జై, హరి గోవింద. రాధాకృష్ణుల లీలలు, రాధాకృష్ణుల యొక్క కథలు, రాధాకృష్ణుల మధ్య ఉన్నటువంటి ఆ ప్రేమను మనం కూడా ఆస్వాదిద్దాం. శ్రీకృష్ణ కథ లీలామృతం, శ్రీకృష్ణ లీలామృతాన్ని మనం శ్రీకృష్ణ భక్తి సాగరంలో మునకలు వేస్తూ మనం ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని అనుభవించటానికి అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అది శ్రీకృష్ణుడు బలరామునితో సహా వ్రజభూమిని విడిచిపెట్టి మధురకు వెళ్ళేటటువంటి సమయం. అక్రూరుడు వచ్చి శ్రీకృష్ణుణ్ణి బలరాముణ్ణి మధురకు తీసుకువెళ్ళడానికి తన రథం పైన పయనమవుతున్నటువంటి సమయంలో గోపికలకు ఆ విషయం తెలిసి వారు అక్రూరుని రథానికి అడ్డంగా నిలిచి అక్రూరునితో, హే అక్రూరుడు, నువ్వు మా కన్నయ్యను మా నుంచి దూరంగా తీసుకువెళ్ళాలనుకుంటే నీ రథాన్ని మా మీద నుంచి పోనిచ్చి మాత్రమే తీసుకువెళ్ళు. ఒక్కసారి విచారించి చూడు. కృష్ణుడు మా నుంచి దూరమైతే మా శ్వాస మా శరీరం నుంచి దూరమైనటువంటి పరిస్థితే. మా శ్వాస మా నుంచి దూరం అయిపోతే మేము ఎలా బతుకుతాము? ఈ శరీరం ఇంకా నిలవదు అని చెప్పి తమ వేదనని కన్నీటి ధారలు ప్రవహింపచేస్తూ దుఃఖభరితమైనటువంటి హృదయాలతో వారు ఇలా పలకసాగారు. అప్పుడు శ్రీకృష్ణుడు, హే గోపి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మధురకు వెళ్ళేది కేవలం రెండు రోజుల కోసమే కదా. నేనేమైనా శాశ్వతంగా అక్కడ ఉండిపోతానా? వచ్చేస్తాను కదా. కేవలం రెండు రోజుల కోసం ఇంత ఎందుకు చేస్తున్నారు? నేను తప్పక తిరిగి వస్తాను అని చెప్తున్నాడు. అయినప్పటికీ కూడా ప్రేమించే హృదయాలు ఉన్నటువంటి ఆ గోపికలకు తమ ప్రియతముడు తమకు దూరం కాబోతున్నాడు అనేటటువంటిది వాళ్ళకి అనుభవం అవుతోంది. వారి హృదయం వాళ్ళకి పదే పదే చెబుతోంది, ఇదే మీకు ఆ కన్నయ్యకు ఆఖరి కలయిక అని చెబుతూ ఉంది. కళ్ళ నిండా అశ్రుధారలు కారుతూ ఉండగా కన్నయ్య రూపాన్ని పూర్తిగా చూడలేనటువంటి స్థితి.
వాళ్ళ కళ్ళతోటి కన్నయ్య రూపాన్ని మనసు నిండా నింపుకోవాలని ఆత్రత పడుతున్నప్పటికీ కూడా వాళ్ళ కళ్ళు అశ్రుధారల్ని ప్రవహింపజేస్తూనే ఉన్నాయి. బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ దుఃఖం అనంత సాగరం మాదిరిగా ఉంది. అక్కడ అశ్రుధారలు ప్రతి కంటి నుంచి కూడా ప్రవహిస్తూ ఉన్నాయి, ఆగటం లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నయ్యను వారి నుంచి దూరం కావడానికి ఇష్టపడటం లేదు. ఆ వేదనాభరితమైనటువంటి హృదయాలతో వారు పరితపిస్తున్నారు. కన్నయ్య మాకు దూరం అయిపోతే మేము ఎలా జీవించగలము? కన్నయ్య నువ్వు మాకు దూరం అయితే మా ప్రాణాలు నిలవవయ్యా. మాలో ప్రవహించే శ్వాస నువ్వే. ఈ శ్వాస మాకు దూరం అయిపోతుంటే ఇంకా మేము ఎలా జీవించగలము? మేము జీవించలేము, మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళకు అంటూ ప్రాధేయపడుతూ అక్రూరునితో కూడా నువ్వు మా కన్నయ్యను మా నుంచి దూరంగా తీసుకొని పోకు అని బతిమాలుతూ ఉన్నారు. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద.